breakingnews చూస్తున్నాం. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కొలికి వచ్చారు అభ్యర్థులు. అయితే బీఆర్ఎస్ నుంచి పోటీలో నూట పంతొమ్మిది మంది, congress నుంచి బరిలో నూట పద్దెనిమిది మంది అభ్యర్థులు ఉన్నారు. కొత్తగూడెం సీటును సిపిఐకి ఇచ్చింది congress. పంతొమ్మిది చోట్ల పోటీ చేస్తోంది సిపిఎం. నూట పదకొండు స్థానాల్లో పోటీ చేస్తున్నారు బిఎస్ బీజేపీ పార్టీ నేతలు. అలాగే ఎనిమిది సీట్లు మిత్రపక్షం జనసేనకు ఇచ్చింది బీజేపీ. వంద సీట్లలో బీఎస్పీ పార్టీ పోటీ చేస్తోంది. తొమ్మిది చోట్ల పోటీ చేస్తున్నారు ఎంఐఎం పార్టీ నేతలు. అలాగే ఇవాళ నామినేషన్ దాఖలకు చివరి తేదీ కావడంతో చివరి రోజున తుది జాబితా విడుదల చేసింది బీజేపీ. నామినేషన్ దాఖలు చేసే సన్నాహాల్లో అభ్యర్థులు ఉన్నారు. breakingnews చూస్తున్నాం. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కొలిక్కి వచ్చారు అభ్యర్థులు. బీఆర్ఎస్ నుంచి పోటీలో నూట పంతొమ్మిది మంది ఉన్నారు. congress నుంచి బరిలో నూట పద్దెనిమిది మంది అభ్యర్థులు ఉన్నారు. కొత్తగూడెం సీట్ను సిపిఐకి congress ప్రకటించింది. అయితే పంతొమ్మిది చోట్ల పోటీ చేస్తున్నారు సిపిఎం నేతలు. నూట పదకొండు స్థానాల్లో పోటీ చేస్తున్నారు బీజేపీ నేతలు. ఎనిమిది సీట్లు మిత్రపక్షం జనసేనకు ఇచ్చింది బీజేపీ. వంద సీట్లలో బీఎస్పీ పార్టీ పోటీ చేస్తోంది. తొమ్మిది చోట్ల పోటీ చేస్తున్నారు ఎంఐఎం నేతలు. ఇవాళ నామినేషన్కు చివరి తేదీ కావడంతో చివరి రోజున తుది జాబితా విడుదల చేసింది బీజేపీ. నామినేషన్లు దాఖలు దాఖలు చేసే సన్నాహాల్లో అభ్యర్థులు ఉన్నారు.